ఇది ఎవరిచ్చారు? నేను ఎక్కడా డబ్బు కట్టి తెచ్చుకోలేదు, ఈశ్వరుడు ఇచ్చాడు. ఈశ్వరుడు ఇచ్చాడనేటటువంటి కృతజ్ఞతా భావన మనసు యందు ఉంచుకోవడమే నివేదన. ఈశ్వరుడికి ఇది నివేదన చెయ్యాలి. ఈశ్వర, మీరు నన్ను అనుగ్రహించారు. నేను ఇవాళ ఒక దేవాలయానికి వెళ్ళాను, మీరు ఈ కళ్ళిచ్చారు, నేను చూడగలిగాను. ఈశ్వర, మీరు ఇది ఇచ్చి ఉండకపోతే నేను ఎక్కడ చూస్తాను? చాలా సంతోషం, కృతజ్ఞుణ్ణి. ఇప్పుడు నాకు పూజా మందిరం ఉండాలా? నా భావన చేత నేను ఎప్పుడూ పూజ చెయ్యగలనా? మీరు చెప్పండి. అదే లలితాష్టోత్తరంలో అసలు ఆవిడ దేనికి సంతోషిస్తుంది అంటే భావనామాత్ర సంతుష్టాయై నమో నమః. భావనకి సంతోషపడుతుంది ఆవిడ. ఆ భావన మనోజనితము, మనసుకి సంస్కారం లేని నాడ భావన రాదు, అక్కర్లేని భావాలు వస్తాయి. మనసునందు ఉత్తమ భావనలు కలగాలి అంటే, నివేదన బుద్ధి కలగాలి అంటే అది ఈశ్వరానుగ్రహం చేతనే కలుగుతుంది. శాస్త్రము గురువు ఈ రెండిటి అనుగ్రహం చేత కలుగుతుంది. కలిగితే నిరంతర నివేదనం చేస్తూ ఉంటాడు. నివేదన అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా అండి? మంత్రం చెప్పడం మంచిదే, కాదంటలేదు, అది దోషమని నేను అంటలేదు. నివేదనము అన్న మాటకు అర్థం ఎప్పుడూ ఈశ్వరుడితో సమన్వయాన్ని పొందుతూ ఉంటాడు. ఆ సమన్వయాన్ని పొందడం నివేదించడం. ఇప్పుడు ఈ ఉపన్యాసం అయిపోయింది అనుకోండి, నేను నాకు ఇచ్చిన విడిదికి వెళ్ళిపోతాను. విడిపోయి లాల్చి అవి విప్పేసి నేను ఉత్తర క్షణంలో అనుకునేది ఏమిటి అంటే, ఈశ్వర, భాగవతం గురించి ఉపన్యాసం చెప్పాలని ఇక్కడికి వచ్చాను, మీరు నా యందు దయించి ఇవాళ పూతనా సంహార ఘట్టం గురించి ప్రస్తావిద్దాము అనుకున్నప్పుడు నాకు ఇతర లీలలకు సంబంధించినటువంటి తత్వంతో ఈ తత్వానికి అనుసంధానం చేసేసి అయోమయం అయిపోయి దీన్ని చెప్పలేని స్థితి కలగకుండా నేను స్పష్టంగా చెప్పగలిగిన ప్రజ్ఞ నా యందు నిలబెట్టి నన్ను రక్షించారు. ఈశ్వర, నేను కృతజ్ఞుణ్ణి. నా చేత చెప్పించినందుకు, నా శరీరాన్ని ఉపకరణంగా వాడినందుకు నేను మీకు కృతజ్ఞతలు చెప్తున్నానంటాను. ఇప్పుడు నేను నివేదన చేసుకున్నాను. చూడండి, కలెక్టర్ గారికి నివేదించారండి అంటారు. నేను నివేదిస్తాను. ఏదో మధ్యాహ్నం 1:30 అయిందనుకోండి, ఆకలేస్తుంది. శరీర ధర్మం ఎక్కడికి పోతుంది? ఆకలేస్తుంది. ఏదో ఒక రకమైన సాత్విక పదార్థమే నేను తింటాను, అన్నీ తినలేను. ఏదో ఒకరింటికి భోజనానికి వెళ్ళాను, నేను ఎటువంటి పదార్థం తింటానో, నేను ఎలా తింటానో అలాగే వారు వడ్డించారనుకోండి. ఇప్పుడు నేను అది తినకముందు, తిన్న తర్వాత కూడా ఈశ్వరుడికి నివేదిస్తాను. ఈశ్వర, ఊరు కాని ఊరు వచ్చాను, మీరు నాకు సాత్వికమైన ఆహారం పెట్టించారు, నా ఇంట ఎలా దొరుకుతుందో అలా. ఈ శరీరానికి రుగ్మత వస్తే చెప్పలేను కదూ, రుగ్మత రాకుండా కాపాడగలిగిన అన్నం పెట్టించారు, మీరే ఆ రూపంలో ఉండే అన్నపూర్ణ అయ్యి ఆ తల్లితో పెట్టించారు. ఈశ్వర, మీకు కృతజ్ఞుణ్ణి. ఇప్పుడు నాకు చెప్పండి, దీనికి పూజామందిరం అవసరమా?
అది నిరంతర పూజ. నివేదనము జరుగుతూనే ఉంటుంది. ఈ నివేదన జరగడం ఏమవుతుందంటే చివరికి ఈ శరీరంతో మూడు చేసుకుంటాడు. మనస్సు, వాక్కు, కాయము ఈశ్వరానుగ్రహములై ఈ మూడిటితో చేసిన పాపములను మూడిటితో చేసిన పుణ్యకర్మలతో తొలగతోసుకుంటాడు. తోసుకుని చిత్తశుద్ధిని పొందుతాడు. ఇది ఉంది కాబట్టి ఇందులో మనస్సు ఉంది, ఇది ఉంది కాబట్టి నోరుంది కాబట్టి వాక్కు ఉంది. ఇప్పుడు ఇది ఉంది కాబట్టి, ఈ శరీరం ఉంది కాబట్టి ఈ శరీరంతో ఓ పుణ్యకర్మ, ఓ దేవాలయానికి వెళ్ళి దేవాలయాన్ని తుడవడం, దేవాలయాన్ని కడగడం, దేవాలయానికి ముగ్గు పెట్టడం, దేవాలయానికి బూజు దులపడం, స్వామివారి పల్లకీ పట్టుకోవడం, స్వామివారి దేవాలయానికి ప్రదక్షిణం చెయ్యడం, స్వామి కట్టి విప్పిన బట్టలు తెచ్చి ఉతికి పట్టుకెళ్ళి ఇవ్వడం. నేను ఒకప్పుడు ఉపన్యాసాలు చెప్పడానికి ఊరు వెళ్ళా. వెడితే నేను తెల్లబోయి అక్కడ బోల్డన్ని దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాల్లో చాలా గొప్పగా పూలదండలు వస్తున్నాయి. వచ్చి రోజు దేవతలకు అలంకారం చేస్తుంటే నేనన్నా, ఎక్కడ కొంటారు మీరు ఈ పూలదండలు అన్నాను. అంటే వాళ్ళు అన్నారు, మేము అలా కొనమండి, మా అందరికీ ఇళ్లలో పూల మొక్కలు ఉన్నాయి, ఒక్కొక్క నెల ఒక్కొక్కళ్ళని దత్తత తీసుకుంటాం గుడి తీసుకుని మా ఇంట్లో మేమే దండలు కడతాం తెల్లవారకట్ట. ఒక్కొక్క నెల ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్క మూర్తిని దత్తత తీసుకుని మేము మా ఇంటి నుంచి పంపుతాం పుష్పహారాలు. మా ఇంటి హారాలు ఆయన మెడలో పడతాయి. అందుకు మా శరీర శ్రమని వెచ్చిస్తాం. తెల్లవారుజామున లేచి పువ్వులు కోసి దండలు కడతాం, కట్టి పంపిస్తామన్నారు. నేను పొంగిపోయాను విని. అది కైంకర్యం. శరీరాన్ని ఎవరిచ్చాడో వాడి సేవలో వినియోగించడం, ఎవరిచ్చాడో వాడి తృప్తి కొరకు సమాజమునందు ఈశ్వరుణ్ణి చూసి ఉపయోగించడం. రంతిదేవోపాఖ్యానమని భాగవతంలోనే నవమ స్కంధం 9వ స్కంధంలో అనుకుంటాను, నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు. రంతిదేవోపాఖ్యానం అని చాలా చిన్న ఘట్టం, కానీ ఒక పెద్ద మెరుపు. ఆయన సామాన్య ధర్మములు అని వేదంలో కొన్ని ధర్మాలు ఉన్నాయి. అన్ని భూతముల యందు దయ కలిగి ఉండాలి. దయ కలిగి ఉండడం అన్న మాటలో ఒక పెద్ద ప్రమాదం ఉంటుంది. దయతో ఉన్నాను అన్న పేరు చెప్పి ఎక్కడో కొద్దిగా ఆ వరదలు వచ్చాయనుకోండి, వీడు పేపర్లో ఫోటో వేయించుకోవడానికి బిందిలిస్తూ ఉంటాడు.